నేను చెప్పిన మంత్రం చెప్పు. నా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నా మంత్రం చెప్పు. ఆష్ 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 భూ గా
ఆష్ ఆష్ భూ గా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
హా ఉస్ అది
హా ఉస్. నువ్వు డోర్ తీస్తావా పగలంగా ఉంటావా?
తెల్లగా ఉండవు.
ఎట్టల్పుకు ఎట్టల్పుకు.
నన్ను మంత్రం మంత్రాలు వద్దు.
వద్దు,
నిన్ను పట్టుకున్నాడా?
పరమేశ్వరి శంకరి, పరమేశ్వరి శంకరి.
పట్టుకున్నాడా?
సరదాగా అలా కొద్దిసేపు నవ్వుకోండి ఫ్రెండ్స్.
యాడి వాళ్ళనా? కూర్చో. చింతకుంటా మీది?
చింతకుంట బనగానపల్లె
మీరు ఎక్కడన్నా
చింతకుంట
కూర్చొని డ్రాప్ చేస్తున్నా. ఒకరు ఎక్కండి, ఒకరు రాండి చాలు, ఒకరు చాలండి.
ఒక
చూశావా రామా?
ఏం పేరునా?
ఎవరికి కోయిలకుంటకేనా?
ఫంక్షన్ ఉంటే వేరే
ఆనంద
అక్కడే
ఇక్కడ ఎవరు కానీ
ఇక్కడ కుదురు
అట బైపాస్ చేస్తుంది.
టౌన్లో తిరిగి కొద్దిగా ఫుడ్ తినాలి కదా,
అవునవును.
తినాలి, క్యాష్ అవన్నీ ఫామ్స్ అవుతాయి.
గ్యాస్ ట్రబుల్ ఉంటే నాకు చెప్పండి మేడం.
అదే పెద్ద తలకాయ నొప్పి మనకు.
అవును.
నేను అంత దూరం నుంచి ఒక్కని వచ్చేసి నాకు అంత దూరం నుంచి ఒక్కని వచ్చేసి నాకు కొడుతుంది.
ఏదో తేడాగా ఉందండి.
మనిషికి మనిషికి తోడుంటే బాగుంటుంది.
ఆట
మీరేనా? చింతకుంట ముందర కదా చెప్పేసి చూస్తున్నా.
ముందరనేలే. ఈయన ఈయన దాడి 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 చికెన్ ముందరలే ఈయనలే
చింతకుంటనే ముందరే కదా ముందు
చికెన్ పట్టించుకోవాలి, చికెన్ పట్టించుకోవాలి.
ముందు
లేట్ దాడి పదాది
వస్తున్నా, ఒక్కనే వస్తున్నా అన్న. వేరే అన్న లిఫ్ట్ అడిగారు, అంటే అడ్రస్ చూపిస్తా అని చెప్పి.
లేట్ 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 లేట్
ఇక్కడ మన చింతకుంట చెప్పి, ఇక్కడ మన చింతకుంట ఉంది కదా అక్కడ.
లేటు చికెన్ పట్టించాలి. లేట్
ఒక్క నిమిషం,
ఆపు, వద్దులే, ఇలా ఆపు, లేట్ వద్దులే, లేట్ చికెన్ కొట్టించుకోవాలంటే
సరే మళ్ళీ చేస్తాను. అక్కడ ముందర పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, ఉంది ఉంది ఉంది. చింత రిటర్న్ వద్దాంలే కావాలంటే. చింతకుంట అంటే దగ్గరే కదా మనకు.
అరే కాదు బాయ్, ఈడ కొట్టించుకోవాలా?
వచ్చినా మళ్ళీ ఆడపోతాం.
లేట్
ఏమొద్దునా ఏమొద్దు,
లేట్ కాదులే, పని చికెన్ కొట్టించుకోవాలే, వద్దులే, వద్దులే,
ఆడ ముందర ఆపుతారా? అంత వేపి తాగినా ఒక నిమిషం ఆగు ఆగు ఆపుతా ఆపుతా. స్టేషన్ ముందర స్టేషన్ ముందర పోలీసులు ఉంటారు.
వద్దు వద్దు, అయితే లేటు లేట్ అత్త కాదులే, లేట్
నేను ఆపుతలే, నన్ను టెన్షన్ టెన్షన్ పడాకు, నన్ను టెన్షన్ పడకు, అట్లా దిగాకు, నేను చెప్పి సాగునా నీవు. ఆడ స్టేషన్ ముందర ఆపుతారా? ముందర
ఏ కాదులే బా, లేటు
తిను నా ఒకటి నో
అల్లే ఎందుకులే బా,
ఈడ ఆపుతారు, ఈడ ఆపుతారు,
అరటిపండు అరటిపండు తిను,
లేట్ ఈ సైడ్ తీసుకో,
ఈడ ఆపుతాను. ఈడే అట్టి పండుగ ఆడిపోయింది.
అదే లేటు ఆపు.
నిలబెడతాలే, నువ్వు టెన్షన్ పడాకు.
ఓరని ఎందుకులే,
చాలా సైడ్ కాకుండా
అరటిపండు తిను ఒకటి, అరటిపండు
ఆపు,
ఆపుతా ఆపుతా.
తినునా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం తిప్పనా?
తిప్పు లేటు కాదే, తిప్పు, ఏందే లేటు దిగుతలే, కాదులే, లేటు
అరటిపండు తిన్నా, అరటిపండు తిను.
నిమిషం ఫోన్ మాట్లాడి అడ్రస్ అడ్రస్ చెప్పినావు అనుకో
చాలు నువ్వు చెప్పు, నేను దిగుతాను బా.
దిగుతుంది, నేను దింపుతలే.
ఓరే నేను దిగబెట్టు,
అరటిపండు తిన్నా నువ్వు.
అట్లా దిగాక నాన్న కారిపోతుంది కారిపోతుంది కారిపోతుంది.
మళ్ళీ దిగు, వద్దులేరని అవసరం లేదు లేరని తీ మళ్ళా
ఒక్క నిమిషం నేను చెప్పాను నిన్ను. అన్న నాన్న ఆగు నాన్న, నేను తీసానా నన్ను, నేను తీసా వచ్చిందిరా, తీసానారా నువ్వు దిగునా, అది ఎట్లా సన్నా నువ్వు? సరే నేను మంచిగా సరా. ఓరని
ఎంతసేపు ఆడ చికెన్ కొట్టించుకోవాలా,
అట్లా దిగకూడదునా?
ఊరికే వల్ల వస్తుంది అంతే.
దా కూర్చో,
ఓరని ఆడ నిలబెట్టే నిలబెట్టి
చికెన్ కొట్టించుకోవాలనా? మళ్ళీ వస్తావా?
ఎవరు వస్తా, లేట్ అవుతా వస్తారా?
మళ్ళీ వస్తావా? సరే దా, డ్రాప్ చేస్తారా ఆడ మళ్ళీ నా వల్ల ఏం కాదురా, కూర్చో, డ్రాప్ చేస్తారా.
వద్దు వద్దు బా, పోయిరాపా, లే వస్తాపా, నేను వస్తాపా, ఏ కాదు బా, ఏం భయం బాబు.
నేను ఏదైనా స్వీట్ తెచ్చుకుంటా, ఒక్కరిని నాకు భయం అవుతాను కదా.
వద్దు వద్దు
చదువునా యాదవ్ చేయనా చదువునా యాదవుడి ఏమంటానన్నా
ఏం నూరుతావు?
వద్దు
ఏం చేస్తావు?
ఏమంటున్నాడు?
వద్దు, నిమ్మకాయలు వద్దు
అవు నువ్వేం చేస్తావు? అవు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తా చెప్పు, నువ్వు చెప్పు నాన్న.
వద్దు.
ఏ
నువ్వు నువ్వు మంత్రం చదివినా పోతా లే పోతా లే చదివినా సరే చదివినా చదువునా మంత్రం చదువునా.
పరమేశ్వరి పరమేశ్వరి.
వద్దు వద్దు వద్దు,
కారు పోతాది, కారు పోతాది.
వద్దు, నిమ్మకాయలు వద్దు,
నా చూడు, నా మంత్రం చదువునా నీకు మంత్రం గట్టి చదువునా మంత్రాలన్నా.
వద్దు
ఏం నాటక వదులుతున్నా, ఏం నాటక
ਉਹ ਖਾੜੇ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉੱਥੇ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ।
వదులుతున్నావు? ఎవరన్నా పట్టుకున్నారా నిన్ను?
వద్దు మామా,
నా నువ్వు ముందు డోర్ తినా ముందు నువ్వు నువ్వు ముందు డోర్ తినా ముందు నువ్వు. ఇద్దరు కలిసి గోము తెస్తున్నారు.
నాకేం తెలుసున్నా, చెమటలు కారుతున్నా చూన్నా.
వద్దు. నువ్వు ఒక్కనివే ఉండవు నాకు, నువ్వు ఒక్కనివే కనిపిస్తున్నావు.
ఏమిటికి దేనికి?
దేనికి
మందు తాగితే అందరు కనపడతలే ఒక్కరే, మందు తాగితే అందరు కనపడతలే ఒక్కరే.
తెల్లగా ఉండవు ఉండవు.
ఈ ఎట్టల్పుకు ఈ ఎట్టల్పుకు
ఏ వద్దు నిమ్మకాయ వద్దు, మంత్రాలు వద్దు యా
మంత్రం చదువునా, మంత్రం చదువునా. నిన్ను నిన్ను పట్టుకున్నాడా?
వద్దు.
పరమేశ్వరి శంకరి నువ్వా
అయిపోయిందా? ఏడ పడింది అది?
ఏమన్నా నువ్వా?
పోదాం పన్నా దేవుడా, నా నా కాపాడుతున్నావు నా నువ్వు, దేవుని నువ్వు. పోయిందన్నా మంత్రం ఏం చదివినావునా? కొంచెం నాకు చెప్పున్నాను, మళ్ళీ ఎప్పుడన్నా కావాలంటే నేను చదువుతా.
పరమేశ్వరి శంకరే, పరమేశ్వరి శంకరే,
అంతే అంతే.
ఆ శంకరుడే కాపాడాలమ్మా.
ఏనా మళ్ళీ వచ్చినాడా?
ఏం కాదు బా, లేకపోతే నిలబెట్టు నన్ను నింపోతున్నావు.
సతారే ఉండు ఉండు కాదులేదు.
నువ్వు నన్ను కూర్చోబెట్టుకుని నన్ను సతాయించు తెస్తున్నావు.
నా నాకు తోడు వచ్చినా నువ్వు, నువ్వు బతికిస్తున్నావు నన్ను.
ఓ గుండు మామా. అవు మామా, అవు అవు
ఏనా మళ్ళీ వచ్చినాడా? అన్నా నా మళ్ళీ వచ్చినాడా? చదువునా తొందరగా గట్టి చదువునా. నీకు నీకు కనిపిస్తానా ఇది?
బా నువ్వా
నేను చెప్పిన నేను చెప్పిన మంత్రం చదువు, నేను చెప్పిన ఒక మంత్రం చదువునా అన్నా?
నువ్వా ఏ మంత్రం వద్దు పాంగా,
నా మాట నువ్వు నా లేకుంటే చంపుతాడు నా. ఇంత ముందు వేరే వాడిని చంపితే నాకు అమ్మినాడంట అన్న. మంత్రం నేను చెప్పింది చదువునా, నేను చెప్పింది చెప్పునా అన్నా?
అట్టాడి వద్దు.
నేను చెప్పింది చదువునా, నన్ను చంపుతాడు నా.
నువ్వు తీనా ముందు.
అట్ట కాదు నా అది.
ఏ నువ్వు ముందు దోడిది డోర్ది ముందు.
నా
నువ్వు ఇకారాలు పడుకుని దోడిది. ఏ బాబా ఉండు రొంచేపు ఉండు. ఏ బాబా ఉండు రొంచేపు ఉండు.
ఫైనల్ గా మీరు మీరు
డోర్ తిను ముందు, డోర్ తినా.
నువ్వు డోర్ తీ.
నా మంత్రం చదువున్నా మనం పోతాం.
అంత సీన్ లేదు, ముందు డోర్ తీ.
నాకు భయం
తాయి ఉండు. నువ్వు డోర్ తీనా?
నా నన్ను కాపాడు. నా దయ్యం బారిన, నా
నువ్వు డోర్ తీస్తావా తన్నమంటావా? డోర్ తీస్తావా తన్నమంటావా?
నా దయ్యం బారిన నన్ను నువ్వే కాపాడన్నా.
దయ్యం ఏం కాదు, ఏం లేదు కానీ ఏం సైతాన్లు లేవు, ఏ దయ్యం లేదు, అంత అమ్మవారు ఉంది. పా.
నేను చెప్పిన
వద్దు.
నాకు డోర్ తీ ముందు.
మంత్రం చదువునా, నా మంత్రం చదువునా ఒకటి.
ఏయ్
ఆ మంత్రం ఇద్దరు చూపించు. అట కాదు, అట కాదు, అట కాదు. వా కారు దెబ్బతింటా ఎటంటే అది
నువ్వు డోర్ తీస్తావా పగలంగా ఉంటావా? ఏం బాబాయ్?
ఏం బాబాయ్? అమ్మాయి చిన్న పిల్లడా వయసు పిల్లడా? వయసు మనిషిగా
బాబాయ్ బాబాయ్ అబ్బాయి ఏమయ్యా?
ఏమంటాడు? ఏమంటాడు? ఏమంటానా?
ఏం వికారం అది తాగి?
ఏ యాడా వాను తన్నుతా యా ఇడుసు యాడున్నావు? యాడా నువ్వు? నరుకుతా నిన్ను. నా మంత్రం
ఏ చండాలి రే ఏందిరా నువ్వు తాగి?
తాగినాడా? నేను తాగన్నా. ఇది యాడ
సర్లే,
అమ్మాయి
కూర్చో స్వామి.
నువ్వు బాగుండవు, నువ్వు బాగుండవు.
అన్నా మంత్రం చదువునా, నీ దగ్గర రాడు. మంత్రం చదువు దూరం పోతాడు. మంత్రం నేను చెప్పిన మంత్రం
వద్దు వద్దు
ఓం నమ శివాయ,
నేను నేను చెప్పిన మంత్రం చెప్పు.
వద్దు
నా
ఓం నమ శివాయ.
వద్దు వద్దు
నా మంత్రం చెప్పు. ఆష్ ఆష్
వద్దు
ఆస్ ఆస్ భూ గా
ఔస్ బూ గా హా
వద్దు
హా ఉస్.
ఉస్
వద్దు వద్దు వద్దు.
నా డోర్ తీ ముందు.
నేను మంత్రం చదువున పోతాడు, లేకుంటే ఇద్దరం పోలేము. ఎంబడి ఎంబడించుకుంటా.
అవునా, నువ్వు డోర్ తీనాను ముందు.